మీరు ఆధ్యాత్మికతను కోరుకునేవారైతే ఏకాదశి గురించి వినే ఉంటారు. అయితే ఈరోజు ఉపవాసం చేయడం ఎందుకు అంత ప్రత్యేకం అని మీకు తెలుసా? రండి, వివరంగా తెలుసుకుందాం. ఏకాదశి అనేది చంద్రమానం ప్రకారం శనివారం రోజు. ఇది ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. ఒకటి శుక్ల ఏకాదశిగా, మరొకటి కృష్ణ ఏకాదశిగా. అయితే లక్షలాది మంది హిందువులు ఈ రోజున ఎందుకు ఉపవాసం చేస్తారు? ముందుగా ఆధ్యాత్మిక కోణం చూద్దాం. పద్మం పురాణం వంటి ప్రాచీన గ్రంథాలు ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనని చెబుతాయి. ఈరోజు ఉపవాసం కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, ఇది ఆత్మను శుద్ధి చేస్తుందని, గత పాపాలను తొలగిస్తుందని మరియు మోక్షానికి అంటే విముక్తికి దగ్గర చేస్తుందని అంటారు. ఇది ఆత్మ పరిశీలన, జపం మరియు జ్ఞానం కోసం ఒకరోజు. ఇప్పుడు విజ్ఞానం గురించి మాట్లాడుకుందాం. ఏకాదశి నాడు మనం తినకుండా ఉండే కొన్ని ఆహారాలు, పప్పులు, కొన్ని మసాలాలు వంటివి ముఖ్యంగా వర్షాకాలంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు అజీర్తిని కలిగించవచ్చు. ఉపవాసం మీ శరీరాన్ని శుభ్రపరుస్తుంది మరియు మీ జీర్ణవ్యవస్థకు చాలా అవసరమైన విశ్రాంతిని ఇస్తుంది. కాబట్టి ఇది కేవలం ఆధ్యాత్మిక శుద్ధి మాత్రమే కాదు, శారీరకంగా కూడా. చివరగా ఈ ఆచారం ఆత్మనిగ్రహానికి సహాయపడుతుంది. కోరికలను నియంత్రించడం, మనస్సును కేంద్రీకరించడం మరియు ఆహారాన్ని తెలివిగా ఎంచుకోవడం, ఇవన్నీ మీ సంకల్ప శక్తిని బలోపేతం చేస్తాయి మరియు సమతులతను తెస్తాయి. కాబట్టి వచ్చే ఏకాదశి నాడు మీరు పూర్తిగా ఉపవాసం ఉన్నా లేదా తేలికపాటి ఆహారం తీసుకున్నా గుర్తుంచుకోండి, ఇది సంప్రదాయం, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల యొక్క శక్తివంతమైన సమ్మేళనం. ఒకసారి ప్రయత్నించి చూడకూడదా?